Karimnagar లో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గిరిజన బాలుర వసతి గృహంలో గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ అధికారి జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరు కాగా యూనివర్సిటీ చౌరస్తా నుంచి గిరిజన బాలుర వసతి గృహం వరకు ర్యాలీ నిర్వహించారు. మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆదివాసీ దినోత్సవం పురస్కరించుకుని నిర్వహించిన పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ప్రశంసా పత్రాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ సందర్భంగా జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ అధికారి జనార్దన్ మాట్లాడుతూ ఆదివాసీ విద్యార్థులు చదువుల్లో రాణించాలని, చదువుతో పాటు ఆటపాటల్లో కూడా ప్రావీణ్యం సంపాదించాలని సూచించారు. ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అన్ని రకాల వసతులను, సౌకర్యాలను ఉపయోగించుకొని విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని వారు ఆకాంక్షించారు. ఉన్నత చదువులు చదివి దేశానికి సేవ చేయాలని సూచించారు.
ఎందుకంటే ఇవాళ కాంపిటీషన్లో ఉండి చదువుకునే పరిస్థితుల్లో మా ఆదివాసీలు కానీ గిరిజన పిల్లలు కానీ లేరు. ఎందుకంటే ఇలా కోచింగ్లో పోయే పరిస్థితి లేరు. వాడు కరీ అంటే దాదాపు మా మారుమూల ప్రాంతం నుంచి సిటీకి రావడానికే వానికి సంవత్సరాలు పడుతుంది. సంవత్సరాలు పట్టిన తరుణంలో మళ్ళీ వాడు చదువుకోవడానికి ఇక్కడ ఉండడానికి కూడా వానికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అలాంటి అవకాశాలు మేము చాలా కోల్పోతున్నాం కనుక గౌరవ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకొని విద్య పట్ల ఎలాంటి ఎంట్రన్స్ లేకుండా పిల్లగాళ్ళు ఎక్కడ వరకు చదువుతే అక్కడ వరకు చదివించే అవకాశం ఇవ్వాలి. మళ్ళీ అదేవిధంగా వారికి ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఇవాళ ఏదైతే ఈ అంటే ఒక నూతనంగా విధానాన్ని చేపడతాన్న ప్రభుత్వము విద్యా వైద్యం మీద ఇవాళ ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని మేము అనుకుంటా ఉన్నాం.
One lakh twenty five one lakh sixty five thousand ఉంటుంది. మనం వన్ ల్యాక్ వరకు ఉంటుంది, మిగిలిన అన్నీ కూడా వస్తాయి. కానీ అది తెలియక వాళ్ళు మాకు డబ్బులు లేవు, మేము మేకలు కాస్తున్నామని పేపర్లు వేయడం జరిగింది. మళ్ళీ పోయినాం మన గిరిజన సంక్షేమ శాఖ ద్వారానే ఆమెకు లక్ష ఎనభై ఐదు వేలు, లక్ష తొంభై ఐదు వేలు ఆమె వాడే కంప్యూటర్కు లక్ష రూపాయలు ఇచ్చింది. అంటే మనము ప్రభుత్వం ఇస్తుంది, కానీ దాన్ని మనం ఎలా వాడుకోవాలనేది అటువంటి ఐడియా వీళ్ళకి లేదు. అది జరిగిన తర్వాత ఐటీడీఏలో ఒక వాసము స్వరూపను ఏదో వచ్చింది ఆమెకు. ఐఐటీలు అంటే బాగా ఇప్పుడు ఈమె చెప్పిన ఉంది కదా.